నంద్యాలలో రెచ్చిపోతున్న దొంగలు ఇళ్లకు తాళం వేస్తే చాలు మొత్తం లూటీ చేస్తున్నారు. చివరికి ప్రభుత్వ కార్యాలయం కూడా వదిలిపెట్టని దొంగలు తాళాలు వేస్తే చాలు అది ప్రభుత్వ కార్యాలయమైనా వదిలిపెట్టకుండా చోరీలు చేస్తున్నారు. పట్టణంలో ఇళ్లకు తాళాలు వేసి ఊర్లోకి వెళ్లాలంటే హడలెత్తిపోతున్నారు ప్రజానీకం. ప్రజానీకం వివరాల్లోకి వెళితే నంద్యాల పట్టణంలోని స్థానిక ప్రభుత్వ విద్యాశాఖ కార్యాలయంలో ప్రభుత్వ ఉపాధ్యాయులకు అందించడానికి ప్రభుత్వం నుంచి సెల్ ఫోన్ ట్యాబులు రావడంతో కార్యాలయంలో ఒక గదిలో భద్రపరిచారు. అయితే తాళం వేసి ప్రభుత్వ ఉపాధ్యాయ అధికారులు వెళ్లిపోవడంతో దొంగ వాటిపై కన్నేశాడు. వెంటనే ప్రభుత్వ కార్యాలయంలో ఉన్న లెనోవా, శాంసంగ్ మొబైల్ ట్యాబ్లను దొంగ చొరబడి ట్యాబ్లను చోరీ చేశారు. ప్రభుత్వ అధికారులు కార్యాలయానికి వచ్చి తాళాలు తెరిచి చూడగా అక్కడ మొబైల్ ట్యాబ్లు కనిపించకపోవడంతో పోలీస్ స్టేషన్ పరుగులు తీశారు. పోలీసు అధికారులకు 90 మొబైల్ ట్యాబ్లు చోరీ చేసినట్లు ఫిర్యాదు చేశారు. ప్రభుత్వ కార్యాలయాలకే రక్షణ లేకపోతే సాధారణ మనుషులకు ఎలా రక్షణ ఉంటుంది అంటూ పేర్కొన్నారు. సిఐ సుధాకర్ రెడ్డి రంగంలోకి దిగి చోరీ జరిగిన సంఘటనా స్థలాన్ని పరిశీలించి చోరీ చేసిన వారి కోసం గాలింపు చర్యలు చేపట్టారు.
గత 7 సంవత్సరాలుగా ప్రజలకు మెరుగైన దంత వైద్యం అందిస్తున్న కేఎం రెడ్డి డెంటల్ కేర్ నంద్యాలలో అత్యంత నమ్మకమైన డెంటల్ క్లినిక్ గా పేరు పొందింది. పేద మధ్యతరగతి ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలని ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడం జరిగింది.
ఫ్యామిలీ కార్డులో కుటుంబంలోని ఆరుగురికి ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే స్కానింగ్, స్కేలింగ్ లో 50% మినహాయింపు, ఉచిత బీపీ మరియు షుగర్ చెకప్లు అందుబాటులో ఉన్నాయి.
మా అడ్రస్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, సూపర్ మార్కెట్ ప్రక్కన, నంద్యాల. ఇప్పుడే కాల్ చేయండి.
హలో nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే.